ఈరోజు భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్లు చూసుకుందాం. క్వశ్చన్స్కి ఉన్న ఆన్సర్తో పాటు మిగతా ఆప్షన్స్లు కూడా నేను క్లియర్గా explaination ఇస్తాను ఈ వీడియోలో. మొత్తం జాతీయ కాంగ్రెస్ సమావేశాలు మొత్తం దీంట్లోనే కవర్ అయిపోయేలా నేను క్లారిటీగా explaination చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా క్లారిటీగా చూడండి. క్వశ్చన్ వచ్చేసి, భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం ఏ సంవత్సరంలో ఎక్కడ జరిగింది? Option A 1886 Calcutta, B 1887 Madras, C 1885 Pune, D 1885 Bombay. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి 1885 బొంబాయిలో. మొదటి సభ గోకుల్ దాస్ తేజ్పాల్ సంస్కృత పాఠశాలలో జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది మాత్రం డబ్ల్యూసి బెనర్జీ గారు. ఫస్ట్ సభ కాబట్టి కొద్దిగా ఇంపార్టెంటే. దీంట్లో 72 మంది పాల్గొనడం జరిగింది. దీన్ని డాఫ్రిన్ మైక్రోస్కోపిక్ మైనారిటీ అని కూడా పేర్కొన్నాడు. నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో కార్యదర్శులుగా ఏఓ హ్యూమ్, కేటీ తెలంగన్ గారు ఉన్నారు. సమావేశంలో హాజరైన ఆంధ్రులు పి ఆనందాచార్యులు, గుత్తి కేశవ పిల్లై గారు. దీంట్లో 9 తీర్మానాలు చేయడం జరిగింది ఫస్ట్ సభ కాబట్టి. ఐఎన్సి అసలు పేరు ఇండియన్ నేషనల్ యూనియన్ అని ఉండేది. దీన్ని సూచించింది ఎవరంటే ఏయు హ్యూమ్ గారు. ఐఎన్సి అంటే భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం అని అర్థం. ఇక్కడలో ఇలా వాడచ్చు. ప్రజెంట్ మనం భారత జాతీయ కాంగ్రెస్ అంటున్నాం కదా, కాంగ్రెస్ అనే పదాన్ని సూచించింది మాత్రం దాదాబాయి నౌరోజీ మరియు డబ్ల్యూసి బెనర్జీ గారు. హ్యూమ్కి సిమ్లా బూసి అనే బిరుదు కూడా ఉంది. ఫస్ట్లో ఇండియన్ నేషనల్ యూనియన్ అని పిలిచేవారు, ఇప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని పిలుస్తున్నారు. అదే కాంగ్రెస్ అనే పదాన్ని సూచించింది మాత్రం దాదాబాయి నౌరోజీ మరియు డబ్ల్యూసి బెనర్జీ గారు. డబ్ల్యూసి బెనర్జీ ఫస్ట్ సభకు అధ్యక్షత వహించాడు. ఆప్షన్ వచ్చేసి 1886 కలకత్తా. దీనికి అధ్యక్షత వహించింది దాదాబాయి నౌరోజీ. ఈ సమావేశానికి ప్రత్యేకత ఏంటంటే దాదాబాయి నౌరోజీ గారు తొలి పార్సీ వ్యక్తి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి 1887 మద్రాస్. దీనికి అధ్యక్షత వహించింది మాత్రం బద్రుద్దీన్ తయాబ్జీ. అధ్యక్షత వహించిన మొట్టమొదటి ముస్లిం వ్యక్తి. సమావేశంలోనే ఐఎన్సి అనేది ఒక రాజకీయ సంస్థగా గుర్తింపు పొందడం జరిగింది. ఇది మూడవ సమావేశం. ఆప్షన్ వచ్చేసి 1885 పూణే. ఇక్కడ పూణే కాదు బొంబాయి, ఫస్ట్ సమావేశం కాబట్టి కొద్దిగా మీకు కన్ఫ్యూజ్ చేయడానికి అలా పూణే అని ఇచ్చాను, క్లారిటీగా మీకు గుర్తుంటుందని. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి 1885 బొంబాయి. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం 1885లో గోకుల్ తేజ్పాల్ సంస్కృత పాఠశాలలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, కాంగ్రెస్ తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు మరియు ఆమె ఏ సమావేశానికి అధ్యక్షత వహించింది? ఇది కొద్దిగా ఇంపార్టెంట్ క్వశ్చన్, క్లారిటీగా చూసేయండి. ఆప్షన్ ఏ అనిబిసెంట్ 1917 కలకత్తా సమావేశం, బి నళిని సేన్ గుప్తా 1933 కలకత్తా సమావేశం, సి కస్తూరిబాయి గాంధీ 1924 బెల్గం సమావేశం, డి సరోజినీ నాయుడు 1925 కాన్పూర్ సమావేశం. క్వశ్చన్ని బాగా అబ్జర్వ్ చేయండి. అక్కడ కాంగ్రెస్ తొలి మహిళా అధ్యక్షురాలు అని అన్నాడు, భారతదేశపు తొలి మహిళ అని అనలేదు.
దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అనిబిసెంట్, 1970 కలకత్తా సమావేశం. అదే మనకు భారతదేశపు తొలి మహిళ అంటే మాత్రం సరోజిని నాయుడు, 1925 కాన్పూర్ సమావేశం అని ఆన్సర్ ఇవ్వచ్చు. బీసెంట్కి కాంగ్రెస్ తొలి మహిళ అని ప్రత్యేకత ఉంది, అంతే. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, గుర్తుంచుకోవాలి. ఆప్షన్ బి వచ్చేసి నళిని సేన్ గుప్తా అధ్యక్షతన 1933లో కలకత్తా సమావేశం జరిగింది. ఈమె మూడవ మహిళా అధ్యక్షురాలు. ఆప్షన్ సి కస్తూరిబాయి గాంధీ, 1924 బెల్గం సమావేశం. గాంధీజీ మొదట అధ్యక్షత వహించిన సమావేశంలో జరిగిన సమావేశానికి అధ్యక్షత వహించాడు. ఆప్షన్ డి సరోజినీ నాయుడు. చెప్పేశాను కదా మొట్టమొదటి భారత మహిళ ఐఎన్సీ అధ్యక్షురాలు అని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మహాత్మా గాంధీ అధ్యక్షత వహించిన ఏకైక కాంగ్రెస్ సమావేశం ఏది? ఇది ఇంతకుముందు క్వశ్చన్లోనే చూసుకున్నాం కదా మనం. ఉంటే ఆన్సర్ని ముందే గెస్ చేయండి. ఆప్షన్ ఏ 1931 కరాచీ సమావేశం, ఆప్షన్ బి 1916 లక్నో సమావేశం, ఆప్షన్ సి 1929 లాహోర్ సమావేశం, ఆప్షన్ డి 1924 బెల్గం సమావేశం. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి 1924 బెల్గం సమావేశం. దీంట్లోనే గాంధీజీ మొదటగా అధ్యక్షత వహించడం జరిగింది. గాంధీజీ హాజరైన తొలి సమావేశం ఏది అంటే మాత్రం 1901లో కలకత్తాలో జరిగింది. ఇది డిఈ వాచ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో గాంధీజీ గారు సభా ప్రాంగణాన్ని శుభ్రం చేసి దీనికి స్ఫూర్తి పొందిన భారత ప్రభుత్వం దీనికి స్వచ్ఛ భారత్కి నాంది పలికింది. భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్కు నాంది పలికింది. అది ఏ సమావేశం వలన అని అడిగితే క్వశ్చన్ మాత్రం 1901 కలకత్తా డిఈ వాచ్ అధ్యక్షత వహించిన సమావేశం అని చెప్పొచ్చు. దీంట్లోనే గాంధీజీ తొలిసారిగా కాంగ్రెస్కి హాజరవ్వడం జరిగింది. ఆప్షన్స్లు చూసుకుంటే ఆప్షన్ ఏ 1931 కరాచీ సమావేశం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించింది వల్లభాయ్ పటేల్. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాథమిక హక్కుల కోసం డిమాండ్ చేసిన సమావేశం ఏది అంటే 1931లో జరిగిన కరాచీ సమావేశం అని చెప్పొచ్చు. ఆప్షన్ బి వచ్చేసి 1916 లక్నో సమావేశం. దీనికి అధ్యక్షత వహించింది మాత్రం అంబికా చరణ్ మజుందార్ గారు. ప్రత్యేకత వచ్చేసి ఈ సమావేశానికి మితవాదులు, అతివాదులు, ముస్లిం లీగ్ అందరూ ఏకమయ్యారు. ఏకమయ్యారు అంటే ఏదో ఒక సమావేశంలో విడిపోయారనే అర్థం కదా. అది ఏ సమావేశం అని అడిగితే మాత్రం 1907లో జరిగిన సూరత్లో రాజ్ బిహారీ ఘోష్ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. దీంట్లో మితవాదులు, అతివాదులు విడిపోవడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు కలిశారంటే 1916 లక్నోలో జరిగిన సమావేశంలో కలిశారు. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే అంబికాచరణ్ మజుందార్. ఆప్షన్ వచ్చేసి 1929 లాహోర్ సమావేశం. దీనికి అధ్యక్షత వహించింది జవహర్లాల్ నెహ్రూ.
ఇది కూడా ఒక ఇంపార్టెంట్ సభనే. దీంట్లో ఫస్ట్ ప్రతి సంవత్సరం జనవరి 26న స్వాతంత్ర దినం జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది ఈ సమావేశంలోనే. మరియు జవహర్లాల్ నెహ్రూ ఈ సమావేశంలోనే లాహోర్లోని రావి నది ఒడ్డున మన పతాకాన్ని ఎగురవేయడం జరిగింది ఫస్ట్ టైం. మన పతాకాన్ని ఆవిష్కరించింది మాత్రం పింగాళి వెంకయ్య 1921లో పతాకాన్ని రూపొందించడం జరిగింది. పింగాళి వెంకయ్య గారు దీన్ని 1921లో రూపొందించి విజయవాడలో గాంధీజీకి ఫస్ట్ టైం సమర్పించారు పతాకాన్ని, మన పతాకాన్ని. స్వరాజ్ శాసనోల్లంఘన ప్రారంభించుటకు నిర్ణయం తీసుకున్నారు ఈ సమావేశంలో. ఏ సమావేశం అంటే 1929 లాహోర్లో జరిగిన జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగిన సమావేశంలో. Option D right answer. Mahatma Gandhi జీవితంలో కేవలం ఒక్కసారి మాత్రమే అంటే 1924లో బెల్గంలో జరిగిన సమావేశానికి అధ్యక్షత వహించారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి జనగణమన గీతాన్ని మొదటిసారిగా ఏ కాంగ్రెస్ సమావేశంలో ఆలపించారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ 1896 కలకత్తా సమావేశం, ఆప్షన్ బి 1911 కలకత్తా సమావేశం, ఆప్షన్ సి 1916 లక్నో సమావేశం, ఆప్షన్ డి 1905 బెనారస్ సమావేశం. ఇందులో ఈజీగా రెండు ఆప్షన్స్లను తీసేయవచ్చు. 1896 కలకత్తా సమావేశం ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇంకొకటి ఆప్షన్ సి 1916 లక్నో సమావేశం, దీనికి కూడా క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. రిమైనింగ్ వచ్చేసి ఆప్షన్ బి 1911 కలకత్తా సమావేశం, ఇదే రైట్ ఆన్సర్. ఈ సమావేశానికి అధ్యక్షత వహించింది బీసన్ నారాయణ దార్ గారు. ఈ సమావేశంలోనే జనగణ ఫస్ట్ టైం ఆలపించడం జరిగింది. ఈ జనగణమనకు సంగీతం సమకూర్చింది మాత్రం రామ్ సింగ్ గారు. జనగణమనను రాసింది మాత్రం రవీంద్రనాథ్ ఠాగూర్. ఆప్షన్ డి ఒకటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. 1905లో బెనారస్లో జరిగింది ఈ సభ. ఈ సభకు అధ్యక్షత వహించింది గోఖలే గారు. ఈ సభ ఇంపార్టెంట్ వచ్చేసి బెంగాల్కు వర్తించే విధంగా స్వరాజ్ తీర్మానం ఆమోదించబడింది. మన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కాంగ్రెస్ మరియు ముస్లిం లీగ్ మధ్య లక్నో ఒప్పందం ఏ సమావేశంలో జరిగింది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ 1929 లాహోర్ సమావేశం, ఆప్షన్ బి 1917 కలకత్తా సమావేశం, ఆప్షన్ సి 1907 సూరత్ సమావేశం, ఆప్షన్ డి 1916 లక్నో సమావేశం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి 1916 లక్నో సమావేశం. దీనికి అధ్యక్షత వహించింది అంబికాచరణ్ మజుందార్. ఇంతకుముందు క్వశ్చన్లో నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దీన్ని లక్నో ఒప్పందం అని ఎందుకు అంటారంటే మితవాదులు, అతివాదులు, ముస్లిం లీగ్ అందరూ ఏకమయ్యారు ఈ సమావేశంలో. మితవాదులు ఎప్పుడు చీలిపోయారు అంటే 1907 సూరత్లో జరిగిన రాస్ బిహారీ ఘోష్ అధ్యక్షత జరిగిన సమావేశంలో చీలిపోవడం జరిగింది. అందుకే 1916లో లక్నోలో జరిగిన సమావేశంలో వీళ్ళందరూ ఏకమవ్వడంతో దీన్నే లక్నో ఒప్పందం అని అంటారు.
1929 లాహోర్ సమావేశం, ఇది జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగింది. ఆప్షన్ బి 1917 కలకత్తా సమావేశం, ఇది అనిబిసెంట్ అధ్యక్షతన జరిగింది. అఖిల భారత్ కాంగ్రెస్కు మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా ఈమె గుర్తింపు పొందింది. ఆప్షన్ సి వచ్చేసి 1907 సూరత్ సమావేశం. ఈ సమావేశంలోనే మితవాదులు, అతివాదులు చీలిపోవడం జరిగింది. అందుకే 1916లో లక్నోలో జరిగిన సమావేశంలో వీళ్ళందరూ ఏకమయ్యారు. 1916లో లక్నోలో జరిగిన సమావేశంలో కాంగ్రెస్ మితవాదులు, అతివాదులు తిరిగి ఏకమవ్వడం మరియు ముస్లిం లీగ్తో లక్నో ఒప్పందం కుదరడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పూర్ణ స్వరాజ్యం తీర్మానాన్ని ఏ కాంగ్రెస్ సమావేశంలో ఆమోదించారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ 1929 లాహోర్ సమావేశం, ఆప్షన్ బి 1931 కరాచీ సమావేశం, ఆప్షన్ సి 1937 ఫైజ్పూర్ సమావేశం, 1920 నాగ్పూర్ సమావేశం. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 1929 లాహోర్ సమావేశం జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగింది. దీంట్లో పూర్ణ స్వరాజ్యాన్ని తీర్మానాన్ని కాంగ్రెస్ సమావేశం ఆమోదించడం జరిగింది. ఆప్షన్ బి వచ్చేసి 1931 కరాచీ సమావేశం, ఇది వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ప్రాథమిక హక్కులకు డిమాండ్ చేశారు. సి ఆప్షన్ వచ్చేసి 1937 ఫైజ్పూర్ సమావేశం, దీనికి అధ్యక్షులుగా జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు. గ్రామంలో జరిగిన ఏకైక ఐఎన్సి సమావేశం ఇది. డి వచ్చేసి 1920 నాగ్పూర్ సమావేశం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించింది లాలా లజపతి రాయ్. సమావేశానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చర్చించుట కొరకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 1929లో లాహోర్లో జరిగిన సమావేశానికి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షత వహించి భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం ఇవ్వడమే లక్ష్యంగా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కాంగ్రెస్ చరిత్రలో అతి చిన్న వయసులో అధ్యక్షుడైన వ్యక్తి ఎవరు? Options: option A Subhash Chandrabose, B Jawaharlal Nehru, C Maulana Abul Kalam Azad, D Rash Behari Ghosh. Right answer వచ్చేసి ఆప్షన్ సి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఆప్షన్స్లు చూసుకుంటే ఆప్షన్ ఏ సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ గారు ఐఎన్సికి రెండుసార్లు అధ్యక్షత వహించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారి ఫస్ట్ సమావేశం ఎప్పుడంటే 1938 హరిపూర్లో జరిగింది. ఇది సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే మొదటిసారిగా బోస్ ప్రణాళిక సంఘంను డిమాండ్ చేశారు మరియు స్వాతంత్రం అనే పదం నిర్వహించబడింది ఈ సమావేశంలోనే. రెండవసారి ఎప్పుడు అధ్యక్షత వహించారు అంటే 1939 త్రిపురి సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన ఈ సమావేశం కూడా జరిగింది. దీంట్లో సుభాష్ చంద్రబోస్ తన పదవికి రాజీనామా చేశాడు, ఐఎన్సి పదవికి రాజీనామా చేశారు. సుభాష్ చంద్రబోస్ స్థానంలో ఎవరు వచ్చారంటే రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించాడు ఐఎన్సికి. ఈ సమావేశంలో సుభాష్ చంద్రబోస్ ఎందుకు రాజీనామా చేశారంటే గాంధీజీ అభ్యర్థి అయిన పట్టాభి రామయ్యను బోస్ ఓడించి ఈ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది.
దీంతో గాంధీజీ నా అభ్యర్థిని ఓడించడం అంటే నన్ను ఓడించడమే అని పేర్కొనడం వలన సుభాష్ చంద్రబోస్ దీనికి రాజీనామా చేయడం జరిగింది. దీనికి రాజీనామా చేసిన తర్వాత సుభాష్ చంద్రబోస్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని 1939లోనే ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబోస్ స్థానంలో ఎవరు వచ్చారంటే రాజేంద్ర ప్రసాద్ ఐఎన్సీకి అధ్యక్షత వహించడం జరిగింది. 1938, 1939 ఈ రెండింటికి సుభాష్ చంద్రబోసే అధ్యక్షత వహించారు. నెక్స్ట్ ఆప్షన్స్ కనుక చూసుకుంటే జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ గురించి మనం 1929 లాహోర్లో జరిగిన సమావేశంలో మనం తెలుసుకున్నాము. ఈయనే అధ్యక్షత వహించాడు కాబట్టి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఇతను అతి చిన్న వయసులో అధ్యక్షుడు అయిన వ్యక్తి. Next option D Raj Bihari Ghosh. ఇతను కూడా రెండుసార్లు సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. 1907 సూరత్లో జరిగింది. ఇది మితవాదులు అతివాదులు చీలిపోవడానికి ఈ సమావేశం కారణమైంది. నెక్స్ట్ వచ్చేసి 1908లో మద్రాసులో జరిగింది ఈ సమావేశం. దీనికి కూడా రాజ్ బిహారీ ఘోషే అధ్యక్షత వహించడం జరిగింది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ 35వ సంవత్సరంలోనే కాంగ్రెస్కు అధ్యక్షత వహించి ఇతను అతి పిన్న వయసులో అధ్యక్షత వహించిన వాడిగా గుర్తింపు పొందారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొదటిసారిగా వందే మాతరం గీతాన్ని ఏ కాంగ్రెస్ సమావేశంలో ఆలపించారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ 1906 కలకత్తా సమావేశం, బి 1911 కలకత్తా సమావేశం, సి 1896 కలకత్తా సమావేశం, డి 1905 బెనారస్ సమావేశం. ఈజీగా ఏ, బి, డి ఆప్షన్ని, ఎందుకంటే ఇంతకుముందు క్వశ్చన్స్లో నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను ఈ ఆప్షన్స్ల గురించి. ఆప్షన్ రైట్ ఆన్సర్ వచ్చేసి సి 1896 కలకత్తా సమావేశం. సమావేశానికి అధ్యక్షత వహించింది రహమతుల్లా సహాని గారు. ఈ సమావేశంలోనే మొట్టమొదటిసారిగా వందే మాతరం గేయాన్ని ఆలపించడం జరిగింది. గేయాన్ని ఆలపించినది దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు. రిమైనింగ్ ఆప్షన్స్లో చూసుకుంటే 1906 కలకత్తా సమావేశం, దీనికి దాదాబాయి నౌరోజీ గారు అధ్యక్షత వహించారు. సమావేశంలో స్వదేశీ బహిష్కరణ, జాతీయ విద్య తీర్మానాలు చేయడం జరిగింది. నెక్స్ట్ 1911 కలకత్తా సమావేశం, ఇది పీసన్ నారాయణదార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలోనే జనగణమన అనేది ఆలపించడం జరిగింది. 1911లో జనగణమన అనేది ఆలపించడం జరిగింది. 1896లో వందే మాతరం అనేది ఆలపించడం జరిగింది. ఇది క్లారిటీగా గుర్తుంచుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. మనం ఒక టిప్ చెప్పనా అంటే మార్నింగ్ వందే మాతరం పాడుతాం కదా, ఈవినింగ్ అయితే జనగణమన పాడుతాం స్కూల్లో అయితే. అలా గుర్తుంచుకోండి. అంటే ఫస్ట్ 1896 అంటే వందే మాతరం, 1911 అంటే జనగణమన, ఇలా సింపుల్గా గుర్తుంచుకోండి. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి.
బంకిం చంద్ర చటోపాధ్యాయ రచించిన వందే మాతరం గీతాన్ని 1896లో జరిగిన కలకత్తా సమావేశంలో మొదటిసారిగా ఆలపించారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారత జాతీయ కాంగ్రెస్ తొలి ఆంగ్ల అధ్యక్షుడు ఎవరు? Option A George Yule, B William Wedderburn, C Alfred Webb, D A O Hume. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ జార్జ్ యుల్ గారు. ఈ సమావేశం ఎప్పుడు జరిగిందంటే 1888లో అలహాబాద్లో ఈ సమావేశం జరిగింది. ఇతనే ఫస్ట్ ఆంగ్ల అధ్యక్షుడుగా గుర్తింపు పొందడం జరిగింది. సమావేశం లాలా లజపతి రాయ్ ప్రసంగించిన మొదటి సమావేశంగా అని కూడా పేర్కొనడం జరుగుతుంది. ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి విలియం వెడ్డర్బర్న్. ఇతను రెండవ ఆంగ్ల అధ్యక్షుడు. వెడర్బర్న్ గారు ఈ సమావేశానికి అధ్యక్షత వహించాలని ఏఓ హ్యూమ్ గారు పిలుపునిచ్చారు. అందుకే వెడర్బర్న్ గారు ఈ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఇతను రెండవ ఆంగ్ల వ్యక్తిగా కూడా గుర్తింపు పొందారు. ఆప్షన్ సి ఆల్ఫ్రెడ్ వెబ్ గారు, ఇతను మూడవ ఆంగ్ల వ్యక్తి. ఆప్షన్ డి వచ్చేసి ఏఓ హ్యూమ్ గారు. ఇతని గురించి తెలుసుకున్నాం. ఇతను ఫస్ట్ సభలోనే కార్యదర్శిగా ఉన్నాడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి. ఇండియన్ నేషనల్ యూనియన్ అనే పేరు కూడా ఇతనే సజెస్ట్ చేయడం జరిగింది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ జార్జ్ యూల్. 1880లో అలహాబాద్లో జరిగిన కాంగ్రెస్ నాలుగో సమావేశానికి జార్జ్ యూల్ అధ్యక్షత వహించారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇంతకుముందు రిపీటెడ్ క్వశ్చన్, ఇది రిపీటెడ్ క్వశ్చన్ అండి. ఆన్సర్ వచ్చేసి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఈ క్వశ్చన్స్లో కవర్ కాని మ్యాటర్ గురించి తెలుసుకుందాం. మధుకర్ అధ్యక్షతన బంకీపూర్లో 1912లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఒక్క ముస్లిం కూడా పాల్గొనలేదు. మరియు అతి తక్కువ కాలం జరిగిన అఖిల భారత కాంగ్రెస్ సమావేశం ఇది. నెక్స్ట్ వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ గారు ఐఎన్సికి 3 సార్లు అధ్యక్షత వహించారు. ఫస్ట్ వచ్చేసి 1929లో లాహోర్లో జరిగిన ఒక సమావేశం, సెకండ్ వచ్చేసి 1936 లక్నోలో జరిగిన ఒక సమావేశం, ఇంకొకటి వచ్చేసి 1937 ఫైజ్పూర్లో జరిగింది. అయితే లక్నోలో జరిగిన సమావేశానికి ప్రత్యేకత ఏమిటంటే 1936 లక్నోలో జరిగిన సమావేశానికి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షత వహించారు. దీనికి ప్రత్యేకత వచ్చేసి సామ్యవాదం అనే పదాన్ని మొదటిసారిగా నిర్వహించడం జరిగింది. మరియు 1937లో ఫైజ్పూర్లో అధ్యక్షత వహించాడు. దీని ప్రత్యేకత ఏంటంటే గ్రామంలో జరిగిన ఏకైక ఐఎన్సి సమావేశం ఇది. నెక్స్ట్ వచ్చేసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఐఎన్సి సమావేశానికి ఎవరు మొదటగా అధ్యక్షత వహించారు అని అడిగితే మాత్రం జేపీ కృపాలాని గారు అధ్యక్షత వహించారని చెప్పవచ్చు. ఈ సమావేశం 1946 మీరట్లో జరిగింది. దీంతో ఐఎన్సి సమావేశాలు క్లాస్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను దాదాపుగా ఏమీ మిస్ చేయలేదు. ఒకవేళ ఏదైనా మిస్ చేసి ఉంటే మీరు కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఇంకొక క్లాస్ని అప్లోడ్ చేస్తాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please.